ఇప్పుడు చూడండి, నేను ఇక్కడ ఇప్పుడు చూడండి, మనము అది ఏం చెప్తే మన వైపు వస్తుంది, మనం పిలిస్తే వస్తుంది. వచ్చా? Very nice. రాని వాళ్ళు ఒకసారి చూడండి. అబ్రకదబ్రా దబ్రదాబ్రా. చూడండి, రా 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 పో రా పో రా పో రా.
నిశాంత్.
వస్తుందా? నేను ఒక్కసారి చూడండి, ఇట్లా కాకుండా ఇప్పుడు ఇలా చూడండి.
ఏయ్.
మంత్రాలకి చింతకాయలు రాలుతాయా? రాలవు కదా.
రాలవా? బా, ఎవరు చెప్పింది రాలవని?
ఇక్కడ చూడండి, ఉంది కదా, ఉందా?
మంత్రాలు చింతకాయలు రావు, బ్రహ్మాండంగా రావు.
ఈ పేపర్ని ఇలా ఇలా కట్ చేసుకున్నాం.
చూడండి చూడండి,
ఇలా కట్ చేసుకొని దీన్ని ఇక్కడ ఉండేటువంటి వేలుని మీకు కనిపించకుండా ఇలా పెట్టాను.
కూర్చో స్వామి, కూర్చో.
బొటన వేలుని ఇట్లా అనుకోండి, రా అంటే వస్తుంది, పో అంటే పోద్ది.
కూర్చో.
మనం ఏం పిలవకపోయినా సరే మనసులో కిందకి రావాలనుకున్నాం అనుకోండి, వస్తుందా? వస్తుంది. చూడండి, కిందకి రావాలంటే వస్తుంది. ఈ వేల్ని ఇట్లా జరుపుతూ ఉంటే, ఈ వేలు జరుపుకుంటా రమ్మంటే వస్తుందా? పిలవండి, రా అంటే వస్తుందా? రాదు. ఇది కనిపించకుండా వీలైతే ఈరోజు మీ చెల్లెళ్ళకి కానీ మీ తమ్ముళ్ళకి ఎవరైనా ఉంటే ఇంటి దగ్గర వాళ్ళకి చూపించండి ఈ మ్యాజిక్ చేసి.
ఇక్కడ మ్యాజిక్ చేయి.
ఈజీనా కాదు ఇదే? ఇది కాకపోతే ఏం చేయాలి మీరు? అబ్రకదబ్రా మంత్రం ఒక్కటి నేర్పించాలి. ఓకేనా? చూడండి ఒకసారి, రా పో రా పో. ఓకేనా? సరే, తర్వాత చూడండి,
చేద్దురు ఇంటికాడ చేద్దురు, ఇంటి దగ్గర ఎన్ని.
ఏయ్, బాగా కూర్చో.
చేస్తా ఉన్నా. గొట్టం అయిపోయింది కదా. ఇప్పుడు ఈ గొట్టము సన్నబడాలి. సన్నబడాలంటే ఏం చేస్తాం చూడండి, ఒక వేలిని ఇక్కడ పెట్టాను, ఒక డైరెక్షన్లో తిప్పితే సన్నగా వచ్చేస్తుంది. వచ్చింది, సన్నగా వచ్చిందా? సన్నగా వచ్చింది. ఇప్పుడు కత్తెరను చూడండి, కత్తెరని ఇలా పోనిచ్చి సగం వరకు 7 వరకు కట్ చేశాను. కనిపిస్తుందా? ఇది కనిపిస్తుంది అందరికీ? మళ్ళీ ఇంకొంచెం డిస్టెన్స్లో ఇందాక ఎక్కడి వరకు అయితే కట్ చేశానో ఆడ వరకు మళ్ళీ చేశాను. మళ్ళీ ఇంకొకసారి ఇక్కడ కట్ చేసాం. ఇప్పుడు 3 బంచులు అయిపోయాయి. ఇది ఒకటి, ఇది, ఇది అయినాయి, మూడైనాయా? వీటిని వెనకకి ఇలా ఫోల్డ్ చేసుకున్నాం, ఇలా మళ్ళీ ఇచ్చా. ఇప్పుడు మధ్యలో ఉండేటువంటి దాన్ని ఒక్కదాన్ని ఏదైనా సరే ఒక పేపర్ని పైకి ఇలా లాగుదాం. లాగితే ఇటువంటి ఫ్లవరు సిద్ధమైపోతుంది.
Very clap sir, very good, very.
ఓకేనా? ఇప్పుడు దీన్ని వీలైతే స్టాప్లర్ ఉందనుకోండి, స్టాప్లర్తో ఇక్కడ పిన్ వేస్తాం. ఇంకా అవకాశం ఉంటే టెంకాయ పుల్లలు, చీపురు పుల్ల ఉంది కదా, తెలుసా చీపురు కట్ట, ఆ పుల్లని ఒక పుల్లని లోపల పెట్టేస్తే కింద దాకా వచ్చేస్తుంది. మనకి పిన్నులు లేవనుకోండి, పిన్నుల మిషన్ లేదనుకోండి, ఇంటి దగ్గర దారం ఉంటుంది కదా, ఒక దారంతో ఆ పుల్లతో సహా లోపలికి వేసినటువంటి పుల్లతో సహా పెట్టేసి దారంతో ఇట్లా కట్టేస్తాం. కట్టేసి కాఫీ తాగి పడేస్తుంటాం కదా కప్పు, టీ కప్పులు ఉంటాయి కదా, డిస్పోజబుల్ గ్లాస్ తెలుసా, ఆ గ్లాసులో కానీ లేదంటే ఏదైనా సరే ఒక బాటిల్లో, పనికిరాని బాటిల్లో దీన్ని పెట్టి దాంట్లో ఇసుక పోసేసాం అనుకోండి, బాటిల్ని అలాగే పెట్టి పెట్టేసుకోవచ్చు. టేబుల్ మీద ఫ్లవర్ వాజ్ లాగా పెట్టేసుకోవచ్చు. అర్థమైందా? ఇది అర్థమైందా కాలేదా? ఓకే సరే, ఇంకొకటి చూడండి, ఇది కూడా సేమ్ అంతే, గొట్టంలాగా కట్ చేసాం, చుట్టేసాం దీన్ని ఇట్లా.
మధ్య మధ్యలో రౌండ్ వేస్తుంది ఆ సార్ ఆగినప్పుడు.
సన్నబడాలంటే ఏం చేసాము?
చూడ సార్ చూస్తాను.
ఇప్పుడు కత్తిరిని దీన్ని 3 భాగాలు అనుకుందాం. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఒక భాగం, ఇది ఒకటి, ఇది ఒకటి. ఇక్కడ కట్ చేస్తాను చూడండి, ముక్కాల భాగం కట్ చేస్తాను. దీనికి దీనికి మళ్ళీ సెంటర్లో ఒక ముక్కాల భాగం చేసాం. దీన్ని ఇలా, దీన్ని ఇలా తగ్గితే వచ్చింది. ఓకేనా? ఈ మధ్యలో గొట్టం ఉంది కదా, దీన్ని ఇలా కట్ చేసాను. దీన్ని ఇట్లా సాఫ్ చేసుకొని మళ్ళీ దీన్ని కూడా ఇట్లా సాఫ్ చేసుకొని చిటికిన వేలుతో ఒక్కదాన్ని పైకి లాగా, మళ్ళీ దీన్ని ఇలా ఇట్లా.
లాగితే ఇటువంటి ఆకారం సిద్ధమైపోతుంది. ఓకేనా? దీనికి కూడా సేమ్ అంతే. రెండు పుల్లలు, దీంట్లో ఒక పుల్ల, దీంట్లో ఒక పుల్ల పెట్టేయండి. కింద దారం వేసి కట్టేయండి. డిస్పోజబుల్ గ్లాస్లో పెట్టేయండి. అంత ఇసుక పోసి దానిపైన వేస్తే అది గాలి కొట్టినా కూడా పడిపోకుండా ఉంటాయి. ఓకేనా? ఇంకొకటి ముక్కాల భాగాన్ని కట్ చేశాను. కట్ చేసిన తర్వాత దీన్ని ఒక చెట్టు ఆకు ఆకారంలో దీన్ని కట్ చేస్తున్నా చూడండి. ఇది ఆకారం. అడ్డంగా ఒకసారి కట్ చేస్తాను, ఇంకొకటి ఇలా క్రాస్గా చేసాం కదా. ఇప్పుడు దీన్ని ఇలా ఇంచా. వీటిలో ఉండేటువంటి సగం లీవ్స్ని ముందుకి నా వైపుకి ఇలా ఫోల్డ్ చేసి ఒక సెకండ్ అలా పట్టుకొని ప్రెస్ చేసి వదిలేసానమ్మా. మళ్ళీ వెనక ఉండేటువంటి వాటిని ఇలా వెనకకి ఇట్లా పెట్టేసా. ఓకేనా? దీన్ని కూడా వదిలేసి ఒకసారి గిట సాఫ్ చేస్తాము. ఇప్పుడు చూడండి, దీన్ని పైకి కిందకి ఇట్లా అంట ఇట్లా చేసుకుంటే ఇటువంటి ఫ్లవరు సిద్ధమైపోతుంది. ఇట్లా. ఓకేనా? దీన్ని కూడా సేమ్ పెట్టుకోండి. ఎలా ఉంది? ఉంది కదా? కానీ నా చేతులు ఇలా అంటే నిప్పులు పుడతాయి. ఎవరు కూడా చేతులు తాకొద్దు, చేతి మధ్యలో ఉండే పెన్నులు కూడా తాకొద్దు. ఈ వేడికి పెన్ను బాగా మౌల్డ్ అయిపోద్ది. నేను ఎలా ఊపితే అలా అవుతుంది. ఎవరి పైన పడితే మాత్రం నాది కాదు బాధ్యత, దయాకర్ బాధ్యత. ఓకేనా? జాగ్రత్తగా చూడండి, బాగా వేడి వస్తూ ఉంది. ఇప్పుడు చూడండి, అది ఆ వేడి ఉన్నంతసేపు అంటుందా? మోగుతుంది కదా. ఆ వేడి చల్లబడిపోయింది అనుకోండి, మామూలు అయిపోతుంది. ఇప్పుడు చూడండి, చల్లబడిపోయింది కాబట్టి పెన్ను ఇట్లా ఉంటుంది. ఓకేనా? బాగుందా? ఓకే.
Claps, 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 claps.
ఒకడు కదలాలేరు, ఇద్దరు మెదలాలేరు, కదలని మెదలని దొంగ.
దొంగల కోసం, కదలని మెదలని దొంగల కోసం వచ్చిరి ముగ్గురు పోలీసులు, వచ్చిరి ముగ్గురు పోలీసులు, వచ్చిరి ముగ్గురు పోలీసులు. పోలీసులు వస్తూ తెచ్చిరి మూడు తుపాకులు, తెచ్చిరి మూడు తుపాకులు, తెచ్చిరి మూడు తుపాకులు. అవి ఎట్టున్నాయి అంటే, ఒకటి కాలా లేదు, రెండు పేలా లేదు. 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 ఓకే, ఇందాక ఎలా కూర్చున్నారు అలా కూర్చున్నారు. 2 నిమిషాలు కూర్చోండి.